హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇక నేనైతే పప్పుచారు అయితే పెట్టానండి ఇవాళ. అది కూడా మామూలు పప్పుచారు కాదు, 3 రకాల పప్పులతో పప్పుచారు అండి. ఫస్ట్ వచ్చేసి కందిపప్పు ఒక అరగిద్ద, తర్వాత పెసలు అండి, పెసలు ఒక అరగిద్ద, తర్వాత వచ్చేసేసి శనగపప్పు ఉంటాయి కదండి, అవి ఒక అరగిద్ద అండి. టేస్ట్ మటుకి చాలా బాగుంటాయండి శనగపప్పు, పెసలు, కందిపప్పు ఈ మూడు కలిపేసేసుకొని దోరగా వేపుకోవాలండి. ఎంత దోరగా వేపుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుందండి పప్పుచారుకు మటుకి, చాలా టేస్ట్ వస్తుంది. అవైతే అలా దోరగా వేపేసుకోవాలి, సిమ్ములో పెట్టేసుకొని వేపుకోవాలండి. మరి హైలో పెట్టేస్తే మాడిపోతాయి. ఇక అవైతే శుభ్రంగా వాష్ చేసేసుకొని దాంట్లోకైతే ఇప్పుడు మొత్తం కలిపి ఒక గిద్ద ఉంటాయి కదండి, గిద్దకి వచ్చేసేసి ఒక కప్పుకు వచ్చేసేసి రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకొని విజిల్ అయితే పెట్టేసుకున్నానండి నేను. విజిల్ వచ్చేసేసి 4-5 విజిల్స్ అయితే రావాలండి. పప్పు బాగా మెత్తగా ఉడికిపోతుంది. ఇవి మటుకి పిల్లలకి చాలా మంచిదండి, హెల్తీ ఫుడ్ కూడా. 3 రకాల పప్పులతో అంటే చాలా టేస్టీగా ఉంటుందండి చారు మటుకి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక ఇలా అయితే వచ్చేసిందండి ఇప్పుడు పప్పు అయితే. దీన్ని అయితే నేను మెదుపుకోవచ్చు, లేదంటే మిక్సీకైనా వేసుకోవచ్చు అండి. నేనైతే మిక్సీకి వేసుకుంటున్నాను ఇప్పుడు పప్పుని. మిక్సీకి వేసేసుకొని పెట్టుకున్నానండి ఇప్పుడు. తర్వాత వచ్చేసేసి ఇక పప్పుచారు తాలింపు పెట్టేద్దామండి. దాంట్లోకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కోసి పక్కన పెట్టేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని తర్వాత మునక్కాయ ముక్కలు వేసేసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి అవన్నీ కొంచెం వేగాలండి. మునక్కాయ ముక్కలు అవి కొంచెం వేగిన తర్వాత వాటి తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి నేను కరివేపాకు దాంట్లో కూడా పెట్టుకున్నానండి, పప్పులో కూడా చాలా బాగుంటుంది స్మెల్ దానికి దీనికి అన్నట్టు. తర్వాత తాలింపులో కూడా వేసేసుకోవాలండి కరివేపాకు. తర్వాత ఆనియన్స్ వేసేసుకోవాలండి. తర్వాత తాలింపు దినుసులు అవి కూడా వేసేసుకోవాలండి ఒకేసారి. నేను ఇంకా ఇదే తాలింపు అండి, ఇంకా లాస్ట్లో ఏం తాలింపు పెట్టను, మొత్తం ఇందులోనే వేసేసుకొని యాడ్ చేసేసుకొని వాటిని అయితే బాగా మగ్గనివ్వాలండి. అవి బాగా కొంచెం మగ్గిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పప్పు, ఆ పప్పునైతే అందులో వేసేసుకోవాలండి. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే చింతపండు నానబెట్టుకోవాలండి. ఆ చింతపండు అయితే ఇదండి, నేను నానబెట్టుకున్నాను. దాన్ని అయితే ఇప్పుడు పులుసు తీసేసుకుంటానండి పిండేసుకొని. ఇక ఆ చింతపండుని అయితే రసాన్ని అయితే దాంట్లో పప్పు కొంచెం ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత దాంట్లో ఆ రసాన్ని కూడా వేసేసుకోవాలండి, చింతపండు రసాన్ని. చింతపండు దానికి తగినట్టు మనం ఎంత పప్పు అయితే వేసుకుంటున్నాం దానికి తగినట్టు నానేసుకోవాలండి. ఇక అది పోసిన తర్వాత దాంట్లో పసుపు, ఉప్పు, ఉప్పు రుచికి సరిపడా ఉప్పు అండి. తర్వాత వచ్చేసి కారం అండి. అవి మొత్తం యాడ్ చేసేసుకొని మనం ఇప్పుడే ముందుగానే కొంచెం నీళ్ళు అనేవి మనకి ఉప్పు, సాల్ట్ అవన్నీ పులుపు సరిపోయినా లేదా చూసుకొని దానికి తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. అలా ఇంకా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా వాటిని అయితే 15 మినిట్స్ అయితే బాగా మరగనివ్వాలండి. చారు ఎంత మరిగితే అంత మంచి టేస్ట్ వస్తాయండి. అలా మరగబెట్టేసుకోవాలండి. తర్వాత దాంట్లోకి దించబోయే ముందు కొత్తిమీర వేసేసుకోవాలండి. ఇంకా చాలా టేస్టీగా ఉన్నాయండి పప్పుచారు మటుకి, మంచి స్మెల్ వస్తున్నాయి. దేనికి దానికి విడివిడిగా పప్పులు వండితే పిల్లలు ఇష్టంగా తినలేరండి. ఇలా ఉండయి అలా ఉండయి అని వంకలు పెడతా ఉంటారు. ఇట్లా మూడు కలిపి పెట్టండి అండి, చాలా ఇష్టంగా తింటారు. అసలు వాళ్ళు గుర్తు కూడా పట్టలేరు. చాలా బాగుంటాయి పప్పుచారులాగే. దీనిలో పులుపు, ఉప్పు, కారం ఉంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయండి చారు మటుకి. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.